హలో హాయ్ అండి, welcome back to our channel Sirika Food and Vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా?
ఇప్పుడు చూపించే ఈ చిన్న క్లిప్ అయితే మాత్రం సండే రోజు ఈవినింగ్ టైంలో జరిగిందండి. చాలా పెద్ద గాలి అయితే వచ్చిందనమాట. అసలు గాలి చూస్తే చాలా భయం వేసింది. బయట ఉన్న డస్ట్ అంటే దుమ్ము కానీ పేపర్స్ కవర్స్ అన్నీ కూడా గాల్లో ఎగురుతూ ఉన్నాయి. కొంతమంది బట్టలు అయితే మొత్తం పోయినాయి. చెట్లన్నీ ఎక్కడ ఇరుగుతాయన్నంత భయం అయితే వేసిందనమాట. అంత గాలి వచ్చింది భయంకరంగా. ఈ గాలి చూస్తే ఏమనిపించిందంటే ఈ మధ్య భూకంపాలు ఎక్కువ వస్తున్నాయి కదండి బయట, వచ్చేటప్పుడు ఇలా గాలి అనేది ఎక్కువ వస్తుందంట. నాకు ఈ గాలి చూస్తే నిజంగా ఏమైపోద్దో ఏమో అని ఒక టెన్షన్ అయితే ఉండింది. పవర్ కూడా పోయింది. ఇక్కడ వర్షాలు కూడా పడ్డాయండి. మాకు కూడా వర్షం వస్తుందేమో అనుకున్నాం కానీ వర్షం అయితే లేదు. చూడండి ఇంటి ముందు అయితే ఎట్లా ఉందో. ఇంటి లోపల కూడా ఆ సన్నని దుమ్ము అనేది వచ్చేసింది అనమాట. మనం ఎంత విండోస్ వేసినా కూడా ఎలా వచ్చిందో వచ్చింది. గాలి నుంచి అయితే మాత్రం గాలికి వచ్చేస్తున్నట్టుంది లోపలికి, అంత చికాకు అయిందనమాట ఆ రోజు. ఇంకా తర్వాత నెక్స్ట్ డే అండి, ఇదైతే మాత్రం మండే రోజు వ్లాగ్ అనమాట. మళ్ళీ మా చిన్నదానికి డాల్ఫీ కూడా తనకి చికెన్ పాక్స్ వచ్చింది. తనకి కొంచెం స్నానం చేపిద్దామని వేడి నీళ్ళలో కొంచెం వేపాకు అయితే వేసేసి మరగబెట్టాను అనమాట. ఇంకా సోప్ పెట్టాం కాబట్టి ఇంకా దానికి ఆ రోజు నైట్, ముందు రోజు నైట్ అనమాట, చాలా ఇచ్చింగ్తో బాధపడింది. ఇంకా కొన్ని వేపాకులు అలా కింద బెడ్ మీద వేసి ఆ మెత్తటి కాటన్ శారీ ఉంటుందిగా అది వేసేసి పడుకోబెడితే కొంచెం మంచిగా పడుకుంది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇంకా దోసకాయ కర్రీ చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అయితే చేసి ఇచ్చాను పిల్లలకి. ఇంకా దోసకాయ కూడా ఒకటే ఉండిందండి, కానీ ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ కూడా అన్నీ అయిపోయినాయి. ఇంకా దోసకాయ టమాటో కర్రీ అనేది ఇంకా కొంచెమే అయ్యిందనమాట. ఇంకా ఆలూ ఫ్రై అనేది ఇంకా పిల్లలకి ఇంకా ఆలూ ఫ్రై ఉంటే సరిపోద్ది కదా, వాళ్ళు ఇంకా అదే ఇష్టంగా తింటారు కాబట్టి ఇంకా ఆలూ ఫ్రై కూడా అయితే చేసేస్తున్నాను. కొంచెం క్రిస్పీగా చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజు ఏమైంది తెలుసా అండి, నేనైతే చక్కగా అదైతే ఫ్రై మంచిగా అయ్యింది. నేను మూత పెట్టేసి పోయి కూర్చున్నాను అనమాట. స్టవ్ ఆఫ్ చేశాను అనుకున్నాను, కానీ ఆఫ్ చేయలేదు, కింద మొత్తం మాడిపోయింది అనమాట. ఇప్పుడు మీకు వీడియోలో చూపించినట్టయితే లేదు, ఎంత బాగా వచ్చిందో. నేనంటే దీంట్లో ఎక్కువ ఏమి ఇంగ్రీడియంట్స్ ఎక్కువ అయితే వేయనండి. కొంచెం ఆయిల్ వేసిన తర్వాత సాల్ట్ అనేది ముందే వేయను. మనకి పొటాటోస్ ఉంటాయా అవి ముందు మంచిగా ఫ్రై చేసుకుంటాను అనమాట. లాస్ట్గా ఇంకా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత సాల్ట్, కారం, కరివేపాకు, పసుపు ఇవన్నీ యాడ్ చేస్తాను. అప్పుడు అది క్రిస్పీగా వస్తుంది అనమాట. ఇంకా మనం ఆనియన్ కానీ ఇవన్నీ వేస్తే మనకి అది క్రిస్పీ రాదు కదా. ఇంకా అలాగా ఇంకా కర్రీ అయితే ఆలూ ఫ్రై, నెక్స్ట్ దోసకాయ టమాటో కర్రీ అయితే చేస్తాను మధ్యాహ్నానికి. ఇంకా హస్కీ గడికి అయితే స్నానం అయితే చేపిస్తుంది అనమాట మా అమ్మాయి. ఇంకా దీనికి వీక్లో ఒక టూ టైమ్స్ కానీ వన్ టైం కానీ చేపిస్తాము. దీనికి దీని స్నానం అయిపోతే కానీ మా వాడు స్నానం చేయడానికి కూర్చున్నాడు. ఇంకా దాని స్నానం అయిపోయిన తర్వాత ఇంకా వాడికి స్నానం చేయించాను. ఇంకా అత్తమ్మ అయితే డాల్ఫీ కోసం అయితే కొన్ని ముంజలు అయితే పంపించారు. ఇంక ఇల్లు అయితే ఇంకా వేపాకులతోనే ఉండిపోయింది అనమాట. ఇంక క్లీన్ చేసేసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో బయటకు వెళ్ళినప్పుడు కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. ఇంకా దేవగన్నేరు చెట్టు అయితే చిన్న కొమ్మ విరిగిపోతే అది కుండీలో పెట్టానండి ఇంటి ముందు. టూ మంత్స్ తర్వాత చక్కగా అలా లీవ్స్ అయితే వచ్చేసినాయి అనమాట.
ఇంకా కాసేపు అయితే నేను మా పెద్ద పాప అయితే కబుర్లు చెప్పుకుంటా ఉన్నాము. నేనేదో వీడియోలో నార్మల్గా మాట్లాడదాం అనుకుంటే అది కొంచెం నన్ను చూసి నేర్చుకో, నేను ఇది చెప్పి ఇది ఇట్లా మాట్లాడాలి, అది అట్లా మాట్లాడాలని నాకు చెప్తా ఉండింది. కొంచెం ఫన్నీగా అట్లా జోక్స్ వేసుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో అయితే, ఆఫ్టర్నూన్ అంటే ఈవినింగ్ అనుకోండి, ఇంకా ఊరికే ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ టైం అని అనిపిస్తుంది. ఇంకా ఆ రోజు టైం ఇది ఫైవ్ థర్టీ ఫైవ్ ఆ టైం అనమాట. ఇంకా కొంచెం కొన్ని ముంజలు అత్తమ్మ పంపించారు, అలాగే మా హస్బెండ్ కూడా కొన్ని తీసుకొని వచ్చారనమాట. ఇంకా వాటితో ఇట్లా వాటర్ మెలన్ షర్బత్ అయితే చేశాను. తాటి ముంజలు వాటర్ మెలన్ షర్బత్ చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. సబ్జా సీడ్స్ వేసి ఐస్ కొంచెం కూలింగ్ ఉండాలన్నమాట ఈ జ్యూసు. అలాగే మన హెల్త్కి అలాగే మన స్కిన్కి కూడా చాలా మంచిది. అదైతే మన బాడీ డిహైడ్రేషన్ డిహైడ్రేషన్ అయినప్పుడు మనకి చాలా చలవ చేస్తుంది అనమాట, ఎనర్జీ ఇస్తుంది బాగా. ఇంకా తర్వాత బయట చెట్టుకైతే కొన్ని మల్లె చెట్లు ఉన్నాయి కదా మాకు, ఒక మూడు నాలుగు రకాలు మూడు రకాలు ఉన్నాయండి. ఇవి లాస్ట్ టైము ఆకులన్నీ తీసేసాను అనమాట, మొగ్గలు రావట్లేదని. ఫిఫ్టీన్ డేస్ ఏమో అవుతుంది. చక్కగా ఇప్పుడైతే చెట్టు నిండా మొగ్గలైతే వచ్చేసాయి. ఇంకా బయట ఉంచితే ఇంకా బయట ఎవరొకరు తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకా అందుకనే కోసేస్తున్నాను అనమాట పూలైతే అన్నీ కూడా. ఒక చిన్న అంటే ఒక ఫిఫ్టీన్ అలా పూస్తూ ఉన్నాయండి. ఒకసారి అన్నీ రావు కదా, ఇంకా అలాగా. ఇంక ఇక్కడ అంతకుముందు మనకి విరజాజి చెట్టు ఉండేది కదా, ఎన్ని పూలు పూసేదో తీసేసి అసలు అది అనవసరంగా తీసామనిపిస్తుంది అనమాట. అలా ఉంచుకున్న అయిపోయేది. కొన్ని కొన్ని అలా అనిపిస్తుంది కదా. కాకపోతే ఇప్పుడు దాని కిందనే మళ్ళీ ఇంకొక ఐదు ఆరు చెట్లు వచ్చేసాయి అనమాట, ఆ విరజాజి చెట్లు. మళ్ళీ అవి చక్కగా మళ్ళీ గ్రోత్ చేయించాలి. ఇదనమాట మల్లె చెట్టు. ఇది అసలు ఎప్పుడో పెరిగేదండి, మేకలైతే మొత్తం తినేసి తినేసి దాన్ని గ్రోత్ లేకుండా చేసేసాయి. కొన్ని సన్నజాజి కూడా అవి కూడా పూస్తే అవి కూడా కోసేస్తున్నా. ఇవి ముందు రోజు కోసినవి ఆ రోజు కోసినమాట. కొంచెం ఎక్కువైన తర్వాత మాల కడదామని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఇవన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా విరజాజులు మల్లెపూలు అనమాట. దీంట్లో ఒక రెండు మూడు రకాల. మధ్యాహ్నం టైంలో నేను వెజిటేబుల్స్ తీసుకొచ్చాను కదా, అవి వాటిలో కొన్ని మ్యాంగోస్ కూడా తీసుకొచ్చాను. కొంచెం మామిడికాయ పచ్చడి పెడదామని. జీడావకాయ ఉంటుంది కదా, అది ఒక ఫిఫ్టీ రూపీస్కి ఆరు కాయలు ఏమో ఇచ్చారండి. ఇంకా అందులో ఒకటి పక్కన పెట్టాను. ఇంకా ఐదు కాయలు అయితే కట్ చేస్తున్నాను. కొంచెం ఇది కట్ చేయాలంటే కొంచెం భయం అయితే వేసింది. కొంచెం నాకు షార్ప్ ఉన్న నైఫ్స్ యూస్ చేయాలంటే చాలా భయం అనమాట. అందులో కింద టెంక్ వచ్చేసింది కాబట్టి కొంచెం కట్ చేయడానికి చాలా ఇబ్బందే పడ్డాను. ఇంకా అవి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసిన తర్వాత నేనేమి కొలతలు అయితే వేసుకోవట్లేదండి. ఎందుకంటే కొంచెం నాకు అది అంటే దేనికి ఎంత సరిపోతుంది అనేది కొంచెం ఐడియా ఉంది కాబట్టి నేను అలా అయితే వేసేసుకొని కలిపేసుకున్నాను. ఇది వచ్చేసి ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి అండి. అది కారము, సాల్ట్, నెక్స్ట్ పల్లి నూనె, ఇంకా వెల్లుల్లి. ఇంకింతే. నేను ఇక తాలింపు కూడా ఏం వేయలేదు. వెల్లుల్లి కూడా ఇక్కడ కొంచెం పేస్ట్ అయితే చేసుకున్నాను. అలాగే దానికి సరిపడా సాల్ట్ కూడా అయితే యాడ్ చేస్తున్నాను.
కాకపోతే ఇక్కడ ఏమైందంటే నేను ఆయిల్ ప్యాకెట్ కట్ చేసిన తర్వాత ఒక బౌల్లో పెట్టాను అనమాట. దాని కింద వాటర్ ఉన్నాయి, నేను చూసుకోలేదు. ఆ వాటరు ఇట్లా నేను ఆయిల్ వేద్దాం అనేసరికి కొంచెం వాటర్ అనేది దీంట్లో పడ్డాయి. మరి ఏముంటుందేమో అదొక <laughs> ఇది అయిపోయింది, నేను ఎందుకు సరిగా చూసుకోలేదు. ఇంకా వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం వేస్తా, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టుతో వేస్తాను అనమాట. పొట్టుతో ఎందుకు వేస్తామంటే దా దాంట్లోకి ఆయిల్ వెళ్ళి ఆయిల్ మనం రైస్ తిన్నప్పుడు ఆయిల్ అనేది మనం రైస్తో పాటు తింటే మన హెల్త్కి కూడా అది చాలా మంచిదనమాట. దాంట్లో ఆయిల్ ఊరడం వల్ల వెల్లుల్లి పొట్టుతోనే వేసుకోవాలండి ఎప్పుడైనా కూడా. ఆ పొట్టుతో వేసుకున్న తర్వాత పొట్టు తీసేసుకొని ఆ వెల్లుల్లి రైస్లో కలుపుకొని తింటే బాగుంటుంది. ఇంక ఇక్కడ నేను ఆయిల్ అన్ని వేసి మిక్స్ చేసేసుకున్నాను. ఇక్కడ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎంత ఈజీగా పెట్టుకోవచ్చండి మనం పచ్చడి అనేది. బయట ఈరోజు పచ్చళ్ళ గురించి ఒక టాపిక్ హాట్ టాపిక్ అయితే మారింది కదా. అంత అవసరం ఏముందండి అసలు, బయట తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది, ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు ఏదన్నా కూడా. ఇప్పుడు చాలా ఈ ఇంక ఇదివరకంటే బాగా కష్టం ఉండేది, కానీ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో చాలామంది అయితే చూపిస్తూనే ఉన్నారు, చక్కగా చేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఆ స్మెల్కి అయితే అసలు ఎప్పుడు తినాలా అనిపిస్తుంది అనమాట, అంత మంచి స్మెల్ వస్తుంది. ఇంకా ఒక జార్లో అయితే మంచిగా క్లీన్ చేసేసుకొని తుడిచేసుకొని తడి లేకుండా పచ్చడి అయితే దాంట్లో వేసేసుకుంటున్నాను. నేను ఇది మండే వ్లాగ్ కాబట్టి మళ్ళీ మీకు ఈ పచ్చడి మళ్ళీ ఇంకో వీడియో పెట్టేసరికి ఇది రెడీ అయిపోతుంది. ఇంకా లాస్ట్ ఇంకా దాంట్లో మనం పచ్చడి పెట్టుకున్న తర్వాత రైస్ వేసుకొని తినకపోతే బాగోదు కదా, అందుకే మళ్ళీ రైస్ వేసుకొని తింటున్నాము. ఇంకా దీని టేస్ట్ అయితే మాత్రం ఇంకా మామిడికాయ పచ్చడి టేస్ట్ చెప్పలేమండి, ఇంకా అది అద్భుతం అంతే. ఇప్పుడు నాకు అది చూస్తే కూడా తినాలనిపిస్తుంది అనమాట.
సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ ఇంకొక వ్లాగ్తో అనేది మీతో షేర్ చేసుకుంటాను. వ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. Thank you so much.